అలాగే నాతోటి సీనియర్ తెలుగుదేశం పార్టీ లీడర్లకి అందరికీ నా నమస్కారములు. నిన్న రిపబ్లిక్ డే రోజున ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ ప్రకారము మన మున్సిపాలిటీకి రావడం జరిగింది. అందులో భాగంగా కమిషనర్ గారు పిలుపు మేరకు సార్ అక్కడికి రావడం జరిగింది. అయితే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కౌన్సిలర్లు అలాగే కొంతమంది వైసీపీ నాయకులు అక్కడికి వచ్చి మమ్మల్ని పిలవలేదు అంటూ వాళ్ళు అలిగెళ్ళి తర్వాత ప్రెస్ మీట్ ఇచ్చింది మీకు తెలిసిన విషయమే. అయితే అక్కడ కమిషనర్ ఆధ్వర్యంలో జాన్ అనే ఒక మున్సిపాలిటీ వర్కరు అక్కడ ప్రోటోకాల్ ప్రకారము ఎమ్మెల్యే గారిని ఆహ్వానించారు. తర్వాత మీరు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పుడు మీరు కూడా చూసుకోవచ్చు. కౌన్సిలర్లు కూడా ఆహ్వానించారు. అందులో నేను కూడా వెళ్ళి అక్కడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత వాళ్ళ పాటికి వాళ్ళు లేచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఒక ఎమ్మెల్యే గారిని ఒక వెంకట ఈ వెంకటగిరి గౌరవమైనటువంటి శాసనసభ్యులు గారిని అది అవమానించినట్టేనని నేను భావిస్తున్నాను. కాబట్టి వీళ్ళేదో అభివృద్ధి చేశారు అభివృద్ధి చేశారు అని మాట్లాడుతున్నారు. నేను కూడా మీ అందరికీ తెలిసిందే, నేను కూడా గతంలో వైసీపీలో కౌన్సిలర్గా గెలిచిన వ్యక్తినే. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో నేనేదో జనాలు చేస్తామని అనుకొని నేనైతే కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. నన్ను నమ్మి నా ఐదో వార్డు ప్రజలు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, అక్కడ అభివృద్ధి జరిగింది అభివృద్ధి జరిగింది అంటున్నారు. ఒక్క వర్క్ అయినా సరే ఏ ఏ కౌన్సిలర్కి ఇరవై ఐదు వార్డులలో ఏ కౌన్సిలర్కి అయినా సరే ఈ వర్క్ వచ్చింది, ఈ ఈ రోడ్డు వేసాము, ఈ కాలువ వేసాము అని ఎక్కడైనా ఒక దగ్గర మీరు చెప్పగలిగితే మేము దానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఒక చిన్న సబ్జెక్ట్ ఏంటంటే మీకు మీ అందరికీ తెలిసిన విషయము, గతంలో రామనారాయణ రెడ్డి గారు వెంకటగిరికి ఎక్కడ పార్క్ లేదని చెప్పి ఐదో వార్డులో మన సాయిబాబా గుడి వెనకాల ఆయన ఒక మ్యాప్ గీపించి ఆరు మంది ఎంపీ గ్రాంట్లో నుంచి ఒకటిన్నర కోటి ఫండింగ్ తెస్తే ఆ డబ్బులు కమిషనర్ అకౌంట్లో పడితే దాన్ని అప్పుడే రామనారాయణ గారు పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అందులో భాగంగా నేను ఆయనతో కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయితే వచ్చిన అమౌంట్ని అభివృద్ధి చేయాలి, కానీ మీరైనా ప్రజలకు ఏదైనా చేయాలంటే ఏం చేయాలి? మీరు అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయకుండా అదే డబ్బులు మాదో లేదు మీదో కాదు కదా, ప్రజలది అయినప్పుడు మీరు అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయకుండా ఆ వచ్చిన గ్రాంట్ని మీరు వెనక్కి ఎందుకు పంపించారు? మీరు ఎంత మాత్రం అభివృద్ధి చేస్తున్నారు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి అభివృద్ధి జరిగింది అభివృద్ధి జరిగిందని ఊరికనే చెప్పుకోవద్దండి. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కొంతమంది కౌన్సిలర్లు రకరకాలుగా పోయి పక్కకు పోయి ప్రెస్ మీట్ ఇచ్చారు. అవన్నీ మీరు కూడా చూశారు. కాబట్టి జనాలు గమనిస్తున్నారు దీన్ని. అభివృద్ధి జరిగింది అభివృద్ధి జరిగిందంటే ఇంకెక్కడా కూడా దీని మీద కామెంట్ చేయొద్దని నేను అనుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.